అమ్మయ్యా మేనేజర్ అయ్యా, కూరగాయలు కొన్నందుకు ఒక నూట నలభై రూపాయలు కొట్టాడే.
కొట్టడమా?
ఇవ్వండియా.
అరే, ఇవన్నీ మన తోటలో కాయగూరలేగా, పొద్దున్న కోస్తుండగా నేను చూశాను.
అవును, మన తోటలోనే కోశాను. ఇప్పుడు అదెందుకు? ఇదంతా మా మామూలు. భాస్కరయ్య మీకు ఇదేం చెప్పలేదా?
నిలువు దోపిడీలా ఉంది. నేనేమన్నా?
ఏమయ్యా, ఇదే మీ అబ్బ సొత్తా? ఇవ్వయా?
I suspend you, I dismiss you, I out and out and you. ఏమనుకుంటున్నావు? మన తోటలో కాయగూరలు తీసుకొచ్చి నా దగ్గర డబ్బు అడుగుతావా? నిన్ను ఏమిటి అది?
కుమార్, ఏమిటి టెన్షన్? ఇదిగో నా మాట విను, కూర్చో కూర్చో.
భలే ఉంది, చాలా బాగుంది.
ఏమిటి ఆవేశం?
మన తోటలో కాయగూరలు తీసుకొచ్చి మన దగ్గరే నూట నలభై రూపాయలు అది స్టైల్గా కొట్టండి కొట్టండి అంటుంది.
సరే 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 సరే, కూర్చో కూర్చో కూర్చో. చూడు, ఈ కూరగాయలకి నూట నలభై రూపాయలు ఆవిడకిచ్చి లెక్క రాసేయి, నూరు రూపాయలు ఆవిడికి, నలభై రూపాయలు నీకు. ఇలాగే ఇక్కడ ప్రతి నెల కమిషన్ ఉంటుంది. అడిగిందిచ్చి లెక్క రాసేయి.
భాస్కర్, రాజాగా ఉన్నవాడిని కుమార్గా నటించమన్నా పర్వాలేదు, కానీ కమిషన్లు ఇవ్వడం, అబద్ధం చెప్పడం, మోసగించడం నా వల్ల కాదు. నేను వెళ్ళిపోతాను.
ఆగాగాగాగు, పెద్ద పెద్ద సిటీస్ లో ఇటువంటి విషయాలు చాలా సహజం. అందరి ఇళ్లలోనూ, ఆఫీసుల్లోనూ, పెద్ద పెద్ద హోటల్స్ లోనూ కూడా ఇంతేనయ్యా. నీ లక్ష్యం నెరవేరే వరకు ఇవన్నీ కాస్త అడ్జస్ట్ చేసుకుని పో.
అడ్జస్ట్మెంటా? మా అమ్మ చెప్పేది పెళ్ళాం దగ్గర మాత్రమే అడ్జస్ట్ అయి బతకాలని. ఇక్కడ ఎవరెవరి దగ్గర అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎంత ఇంగ్లీష్ అయ్యా?
వన్ ఫార్టీ.
అవునయ్యా,
ఓ పెద్ద ఇదిగో వన్ ఫార్టీ.
ఇదిగో పార్టీ కమిషన్.
ఇదేంటి? నువ్వే ఉంచుకో.
Thank you.
ఇదోడు మీ బాబు తీసుకెళ్తాడా?
అయితే నే వస్తా.
ఆ కులికేమిటయ్యా?
సిటీ లైఫ్ అయ్యా.
భాస్కర్, మగాళ్ళు పాడైపోతారయ్యా.
ఏం కారు, నువ్వేం టెన్షన్ పడకు, కూర్చో.